కార్యకర్తలు చైర్మన్ డాక్టర్ ఉమర్ ఆలీషా గారి ప్రబోధములకు ప్రభావితమై వేల కొలది కార్యకర్తలు అంకితభావంతో ట్రస్టు ఆశయ సాధనకు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. పౌరులుగా మన బాధ్యత, సాటి పౌరులుగా కష్టంలో ఉండే తోటి మనిషికి సహాయం చేయటం మానవులైన మనందరి నైతిక బాధ్యత. కావున ప్రతి ఒక్కరూ ట్రస్టు యొక్క సామాజిక సేవా కార్యక్రమాలకు తమ వంతు తోడ్పాటు ఇవ్వవలసిందిగా కోరటమైనది. ఉమర్ ఆలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుకిచ్చే విరాళాలకు ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ఎనభై జీ క్రింద మినహాయింపు కలదు. మీ విరాళాలను నగదు లేదా ఎంఓ, డీడీ, చెక్కుల రూపంలో Umar Alisha rural development trust, Pithapuram పేరు మీద అందచేయవలసిందిగా కోరుతున్నాం. Address: Umar Alisha rural development trust, door number పదకొండు డాష్ మూడు డాష్ నలభై రెండు, మెయిన్ రోడ్, pithapuram ఐదు మూడు మూడు నాలుగు ఐదు సున్నా, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఫోన్ నంబర్లు: ల్యాండ్ సున్నా ఎనిమిది ఎనిమిది ఆరు తొమ్మిది రెండు ఐదు ఒకటి ఏడు ఆరు తొమ్మిది, మొబైల్ నంబర్ తొమ్మిది ఒకటి ఏడు ఏడు రెండు ఒకటి రెండు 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 మూడు, ఫ్యాక్స్ నంబర్ సున్నా ఎనిమిది ఎనిమిది ఆరు తొమ్మిది రెండు ఐదు ఐదు మూడు నాలుగు తొమ్మిది, Email queries at the rate of uardt dot org, website W W W dot uardt dot org.